వాళ్ళ అక్కనే
ముగ్గురు కదా దెబ్బ తాకింది.
ఏమో అన్న, ఎగ్జాక్ట్ మనకు తెలియదు.
టోటల్గా ఆరుగురు అంటారు, మరి అది తెలియదు.
అందరు వెళ్ళిపోయారు అన్న, సీసీ ఫుటేజ్ కాడ. అంటే వీళ్ళు హెడ్ ఆఫీస్ నుంచి తీసుకురావాలని వీళ్ళు ఆపిర్రు.
మొత్తం ఆరుగురు అంటారు అన్న.
వీళ్ళ కోడ్ ఉంటుంది అన్న, సీసీ ఫుటేజ్ పాస్వర్డ్.
ఏడు ఇరికిందన్న, ధూమ్ వచ్చింది ఫస్ట్ అక్కనే.
అట్లా దానికోసం
ఈయన లేచిండు కదా అన్న.
ఇటు అంటే అదే.
అదే కదా బండి. ఫోటో తీసుకో, ఫోటో తీసుకో, ఫోటో తీసుకో. ఎన్ని వెహికల్స్ డ్యామేజ్ చూడు ఇప్పుడు ఇక్కడ. ఏయ్! ఎవరకా?
వాళ్ళ అక్కనే
ముగ్గురు కదా దెబ్బ తాకింది.
ఏమో అన్న, ఎగ్జాక్ట్ మనకు తెలియదు.
టోటల్గా ఆరుగురు అంటారు, మరి అది తెలియదు.
అందరు వెళ్ళిపోయారు అన్న, సీసీ ఫుటేజ్ కాడ. అంటే వీళ్ళు హెడ్ ఆఫీస్ నుంచి తీసుకురావాలని వీళ్ళు ఆపిర్రు.
మొత్తం ఆరుగురు అంటారు అన్న.
ఇలా కోడ్ ఉంటుంది అక్కడ, సీసీ ఫుటేజ్ పాస్వర్డ్
ఏడు ఇరికిందన్న, టూ మచ్ ఫస్ట్ అక్కనే.
అట్లా దానికోసం.
ఈయన లేచిండు కదా అన్న.
ఇటు అంటే అదే.
అదే కదా బండి. ఫోటో తీసుకో, ఫోటో తీసుకో, ఫోటో తీసుకో. ఎన్ని వెహికల్స్ డ్యామేజ్ చూడు ఇప్పుడు ఇక్కడ. ఏయ్! ఎవరకా?
మంచిగా ఉన్నాయి, పక్కకు పెట్టుకుంటే అయిపోద్ది వీళ్ళే ఇప్పుడు.
యాహూ! చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే వేలు వేలు పెట్టి కబ్బోర్డ్లు ఇల్లులు కట్టుకుంటారు, కానీ చెదల సర్వీస్ ఎందుకు చేసుకోరో అర్థం కాదు. ఇల్లంతా మొత్తం తినేస్తాయి అవి చెదలు. తినేసిన తర్వాత నెత్తికి చేతులు పెడితే ఏమొస్తుంది చెప్పండి? ఏం రాదు. ఓ ఏదైనా సరే prevention is better than cure అంటారు. ఈ చెద పురుగులు దొంగ బిడ్డలు ఏం చేస్తాయంటే మనకు తెలిసి రావవి, తెలియకుండా లోపల లోపల మొత్తం దెంగి తింటాయి. తిన్న తర్వాత ఇల్లంతా మొత్తం ఖరాబ్ అయిపోయిన తర్వాత అయ్యో ఓ కొడుకో ఓర్నాయన అంటే ఏం చేయలేం. ఇప్పుడు ఇల్లంతా ఖరాబ్ అయిపోయిన తర్వాత చేపించారు అనుకో, ఆ ఖరాబ్ అయింది అయితే వేస్ట్ అయిపోతుంది కదా. అదేదో ముందే చేపించుకున్నారు అనుకోండి, వేస్ట్ కాదనమాట. అది నేను చెప్పేది. ఇందులో చాలా మంది కూడా రేట్లు తక్కువ తీసుకొని కస్టమర్స్ తెలియదు కాబట్టి తక్కువ డోసులు వేసి హార్మ్ఫుల్ కెమికల్స్ వాడి చిన్న చిన్న బిట్లు వాడి ఏదో గిరాకీ రాదు కాబట్టి చేసి వాడేద్దామని చేస్తున్నారు. అది చాలా తప్పు అనమాట. మేము వాడేది వరల్డ్ వైడ్ గా నెంబర్ వన్ కెమికల్స్ వాడతాం. మీకు మా సర్వీస్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ కి కాంటాక్ట్ చేయండి. మా సర్వీస్ స్పెషాలిటీ ఏంటంటే చిన్నపిల్లలు ఉన్న, పెద్దవాళ్ళు ఉన్న, పెట్స్ ఉన్న ఎవరైనా ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు, అంత ఈకో ఫ్రెండ్లీ కెమికల్స్ వాడతాము. అండ్ మేము దీంతో పాటు ప్రతి ఒక్క పెస్ట్ కంట్రోల్ సర్వీస్ చేస్తాం. బొద్దింకలు, ఈగలు, దోమలు అన్ని అడ్డమైన వేసి వాడదాం. ఒక్క మాటలు చెప్పాలంటే పెస్ట్ అన్ని చూసి మమ్మల్ని ఉత్సవం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.